Trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మీరు ఎప్పుడైనా సరే ఒక one day or two days if in case sir అక్కడ ఉండి మీరు ఇక్కడ ఉండే సిచ్యువేషన్ వస్తే అప్పుడు?
అదే ఇంతవరకు రాలేదు. అతను మాక్సిమం ఉండలేరు, బాగా డిపెండెంట్ అయిపోయారు. సో నేను లేకుండా మాక్సిమం ఉండలేరు. అదే చెప్తున్నాను కదా నేను, ఏమంటే బిగ్ కొంచెం నాకు ఇంట్రెస్ట్ ఉంది బిగ్ బాస్ మీద, నేను వెళ్తానండి అంటే ఇంక మరి నీ ఇష్టం, నేనైతే ఉండలేనని చెప్పారు. ఇంక నేను ఎలా వెళ్ళగలను?
సో ఇంకా చెప్పేశారు అయితే.
తనైతే డైరెక్ట్గా చెప్పేస్తారు, నేనైతే ఉండలేను, ఇంక మరి నీ ఇష్టం.
బయట సోషల్ మీడియాలో చాలా స్ట్రాంగ్ గా వినపడుతుంది బిగ్ బాస్ కి
బిగ్ బాస్కి వెళ్తున్నాను అని. బట్ తను అన్ని డేస్ ఉండలేరు మాక్సిమం, వన్ డే కూడా ఉండలేరు.
ఓకే, ఒకవేళ బిగ్ బాస్ కి ఇన్ కేస్ అంటే వెళ్తారో వెళ్ళరో సెకండరీ, వెళ్తే కనుక మీ గేమ్ ఎలా ఉంటుంది మ్యామ్?
ఇక్కడ ఇప్పుడు రియల్ లైఫ్లో ఎలా ఉందో గేమ్ అక్కడ కూడా అలాగే ఉంటుంది.
<laughs>
ఎక్కడ కూడా మధు విన్నరే, నేను గెలిచే వస్తాను
అంతే అంట. సూపర్. అండ్ మీరు ప్రీవియస్ షోస్ చూసారా బిగ్ బాస్వి?
లేదు, ఎప్పుడో జూనియర్ ఎన్టీఆర్ అప్పుడు ఒక షో చూసాను. తర్వాత అంత టైం పాలిటిక్స్లో ఉండడం వల్ల అంత టైం దొరకలేదు.
మ్యామ్ పాలిటిక్స్ లైఫ్ ఎలా ఉంది?
నాకు పొలిటికల్ లైఫ్ చాలా ఇష్టం.
ఓకే,
ఎందుకంటే శ్రీనివాస్ గారు ఎప్పుడు కూడా నిరంతరం తను ఎక్కువ ప్రజలతో ఉండడం బాగా ఇష్టపడతారు. Morning day routine start day నుంచి ఎండ్ వరకు ఎవ్రీ టైం తను ప్రజలతో ఉండడానికి ఇష్టపడతారు, వాళ్ళతోనే ట్రావెల్ చేస్తారు. ఎవరికైనా కష్టం ఉందంటే అక్కడికి వెళ్ళి హెల్ప్ చేస్తారు. సో అతనితో ఆ లైఫ్ని నాకు చాలా ఇష్టం అనమాట. నాకు కూడా ఇష్టమైన లైఫ్ కాబట్టి అతనితో పాటు ట్రావెల్ చేస్తూ ఉంటాను, అతను చేసిన సేవలన్నీ చూస్తూ ఉంటాను కాబట్టి అతనితో ట్రావెల్ చేయడం నాకు పొలిటికల్గా చాలా ఇష్టం.
Okay, and one more thing ఏంటంటే మ్యామ్, ఒకానొక టైంలో చాలా స్ట్రెస్, అంటే ఈ లైఫ్కి బిఫోర్ ఫోర్ ఇయర్స్ బ్యాక్కి వెళ్తే అంటే కంప్లీట్గా ఒక గందరగోళం, గొడవలు కానీ ఇష్యూ ఇష్యూస్ కానీ, అభిమానించే ప్రజల్లో కొంత నెగిటివిటీ ఆ టైంలో రావడం కానీ.
కొంత కాదు చాలా నెగిటివిటీ వచ్చింది. చాలా మంది కొంతమంది అర్థం చేసుకోలేకపోయారు, చాలా నెగిటివ్గా అనుకున్నారు మా ఇద్దరి మీద. తర్వాత అర్థం చేసుకున్నారు. చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాం ఇద్దరం కూడా, ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాం, చాలా ఏడ్చుకున్నాం, బాధపడ్డాం, అయినా సరే స్ట్రాంగ్గా నిల్చున్నాం. ఈరోజు మాకు ఖచ్చితంగా అందరు ఆదరాభిమానాలు మేము గెలుచుకొని అందరి సపోర్ట్ మాకు వచ్చింది. ఇప్పుడు మేము హ్యాపీగానే ఉన్నాం.
సూపర్. అంటే ఆ టైం స్ట్రగుల్ పీరియడ్లో మ్యామ్ ఒకరికొకరు సపోర్ట్ లేకపోతే ఏది ముందుకెళ్ళదు.
అస్సలు వెళ్ళదు.
ఇద్దరిలో ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయిపోయినా కూడా ఒక ఒకరి లైఫ్ ఏదైనా సాక్రిఫైస్ అవ్వాల్సిందే, ఆ టైంలో.
సాక్రిఫైస్ అవ్వాల్సిందే
బట్ ఆ టైంలో మీరు తీసుకునే డెసిషన్స్ ఏంటి? ఆ టైంలో మీరు చాలా స్ట్రాంగ్గా హట్టింగ్ అనిపించిన సిచ్యువేషన్స్ ఏంటి?
స్ట్రాంగ్ అంటే ఇదే సోషల్ మీడియాలో చాలా అవమానాలు ఎదుర్కొన్నాను నేను, చాలా కామెంట్స్, అసలు ఎన్ని ఎన్ని మాటలు ఒక్కొక్కరు, అసలు వాళ్ళకి ఏం తెలుసు మా ఇద్దరి లైఫ్ కోసం, అసలు వాళ్ళు మాతో ట్రావెల్ చేస్తారా, మా దగ్గర ఉన్నారా, ఏమి తెలియకున్నా ఏమి చూడకున్నా చాలా కామెంట్స్ చేస్తూ, చాలా మెసేజెస్ ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలో, యూట్యూబ్లో పెడుతూ చాలా ఇదిగా చేశారు. చాలా బాధ అనిపించేది, మానసికంగా చాలా ఒత్తిడి గురయ్యేదాన్ని నేను. కానీ శ్రీనివాస్ గారు చాలా దగ్గరుండి నాకు చాలా ధైర్యం చెప్పి ఈ రోజు నేను ఎంత ధైర్యంగా ఉన్నానంటే అన్నిటికీ శ్రీనివాస్ గారే రీజన్.
అంటే నిజంగానే ఒక జెంట్ అనే వ్యక్తికి కొన్ని కమెంట్స్ రావచ్చు, లేకపోతే మీడియాలో ట్రోలింగ్, అది అంత పెద్ద ఎక్కువగా జనాలు కూడా దాన్ని ట్రోల్ చేయరు ఎక్కువగా రారు.
యాహ్! తీసుకోరు. హ్మ్. కానీ యాస్ ఎ వుమెన్ ఇన్ని ఆహ్, అవమానాలు ఎదుర్కోవడం అంటే చాలా కష్టం. కానీ తప్పదు ఎవరికైనా. ఆహ్, సీఎం జయలలిత గారికే తప్పలేదు. నేనెంత?
True true true.
నాకు ఆవిడే ఇన్‌స్పిరేషన్. నేను ప్రతి మొమెంట్‌లో కూడా నా కష్టంలో ఉన్నప్పుడు, నేను డిప్రెషన్‌లో ఉన్నప్పుడు నేను ఆవిడ వీడియోస్ చూస్తాను. ఆవిడ నాకు చాలా ఇన్‌స్పిరేషన్ అసలు. ఆవిడ ఎందుకంటే ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నారు. అసెంబ్లీ సాక్షిగా ఆవిడ చీర లాగారు. ఆవిడ జుట్టు కట్ చేశారు. ఆమెను ఎంతో ఇన్సల్ట్ చేశారు. అన్ని అవమానాలు ఎదుర్కొంటూ ఆమె నిల్చుంది. నాకు జయలలిత గారంటే చాలా ఇన్‌స్పిరేషన్. నేను ఎప్పుడు బాధగా ఉన్నా, నేను ఎప్పుడు కొంచెం లోగా ఉన్నా నేను ఆవిడ వీడియోస్ చూస్తాను. ఆవిడనే నేను ఇన్‌స్పిరేషన్‌గా తీసుకుంటాను. ప్రతి వుమెన్ కూడా ఆవిడనే ఇన్‌స్పిరేషన్‌గా తీసుకోవాలని నేనైతే కోరుకుంటాను.
True true.